మండల కేంద్రం బెజ్జంకిలోని మంగళవారం మానకొండూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ హన్మకొండలోని టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే పోస్టర్ను పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రజతోత్సవ సభ పోస్టర్ను ఆవిష్కరించడం తనకు ఎంతో గర్వకారణంగా ఉందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం కొరకు ఏర్పడ్డ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని, రెండు రాష్ట్రాలను ఏర్పాటు చేసిన ఘనత టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కి దక్కిందని రసమయి పేర్కొన్నారు. పోస్టర్ను ఆవిష్కరించడం అంటే తెలంగాణ హృదయాలను ఆవిష్కరించినట్లుగా అనిపిస్తుందని స్పష్టం చేశారు. నేటి రోజుల్లో గులాబీ జెండా ప్రజలకు అండగా నిలబడాలని పలువురు కోరుకుంటున్నారని అన్నారు. మహిళలకు కేసీఆర్ ప్రవేశపెట్టిన ఆసరా పింఛన్లను, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు లాంటి పథకాలు వరమని ఆయన తేల్చి చెప్పారు. ఈ రజతోత్సవ సమావేశాలకు మహిళలు స్వచ్ఛందంగా తరలి రావాలనుకుంటున్నారని, ఈ నేపథ్యంలోనే బెజ్జంకి మండలంలోని మహిళా నేతలు సభకు వెళ్లడానికి కూలీ పనులకు సైతం వెళ్లడం జరిగిందని గుర్తు చేశారు. ప్రజలంతా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారని చెప్పి రసమయి పేర్కొన్నారు. బెజ్జంకి మండలం నుండి 2000 మందికి మాత్రమే బస్సు సౌకర్యం కల్పించామని, ఇంకా ఎక్కువ మందికి అవకాశం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఈ నెల 27న ప్రతి గ్రామంలోని గులాబీ జెండాను ఎగరవేసిన అనంతరం పార్టీ కార్యకర్తలు సమావేశానికి తరలి రావాలని పిలుపునిచ్చారు. హన్మకొండ జిల్లాలోని ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ సభ మరో కుంభమేళాను తలపిస్తుందని చెప్పారు.
ఈ రజతోత్సవ వేడుకలు నిర్వహించాలని గౌరవ తెలంగాణ తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో, అలాగే గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అలాగే ఈ జిల్లా మంత్రివర్యులు హరీష్ అన్న గారి సూచనల మేరకు ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. పోస్టర్ ఆవిష్కరణ జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రజల హృదయాలను ఆవిష్కరించుకున్నట్టుగానే మేము భావించుకుంటా ఉంటున్నాము. ఎందుకనంటే ఇలా తెలంగాణ టీఆర్ఎస్ యొక్క తొక్కులాట, బీఆర్ఎస్ పార్టీ ఆకాంక్ష అంతా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే మనం సాధించుకున్నామో, సాధించుకున్నటువంటి తెలంగాణను ఒక 10 సంవత్సరాల కాలంలోనే చాలా అత్యంత అద్భుతంగా, అంటే ప్రపంచమే ఒక ఆశ్చర్యపోయే విధంగా అతి తక్కువ కాలంలో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా ఏర్పాటు చేయడానికి కోసము మరి బీఆర్ఎస్ పార్టీ తరపున గౌరవ కేసీఆర్ గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఇలా ఈ గులాబీ జెండా మళ్ళీ ప్రజలకు అండగా నిలబడాలన్నటువంటి ఆకాంక్ష ఇలా ప్రజల్లో వ్యక్తమవుతా ఉన్నది. మేము ఈ సన్నాహక సమావేశంలో భాగంగా చాలా గ్రామాలకు వెళ్ళినాం. మొన్న మా ఆడబిడ్డలందరూ కూడా చాలా మంది, అన్న మేము పార్టీ తరఫున మేము తీసుకెళ్దామంటే లేదు లేదు, ఇది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. ఇలా తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది మహిళలకు సంతోషం. ఎందుకనంటే ఇలా కళ్యాణ లక్ష్మి లాంటి పథకం కావచ్చు, కేసీఆర్ లాంటి కిట్టు పథకం కావచ్చు, అలాగే ముసలాళ్లకు ఆసరా పథకం కావచ్చు, ఇలా ఆడబిడ్డలను కన్నీళ్లు తీర్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి దాని రజతోత్సవ సభకు మేమే స్వచ్ఛందంగా మా శ్రమ చుక్కలతో మేము కష్టం చేసుకొని మేము కూలి పైసలు తీసుకొని వస్తాము, అవసరం అంటే మీకు అందజేస్తాం తప్ప మీ డబ్బులు మాకు వద్దని చెప్పేసి మా ఆడబిడ్డలు కూలి పనికి పోయినందుకు నిజంగా ఇదే స్ఫూర్తి, వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, గా స్ఫూర్తి అనేది ఇలా నియోజకవర్గం అంతటా కూడా మాకు కనబడతా ఉన్నది. ఏడికి పోయినా కూడా మేము బస్సు పెడతామంటే ఈ బస్సుకు మీరెందుకు పెట్టాలన్నా, ఈ బస్సు మా బస్సు మేము ఎట్లా ఉన్నది, ఇప్పుడు జరిగినటువంటి జాతర ఎట్లా ఉందో మీరు అందరు కూడా చూస్తా ఉన్నారు. ఇప్పుడు జరిగిన జాతర కాంగ్రెస్ జాతర, వాళ్ళ కార్యకర్తల జాతర, ప్రజల జాతర కాదు.
ఎందుకంటే ఏదో వాళ్ళ నాయకుడు మెప్పు కోసం 4 ఫ్లెక్స్లు కట్టుకోగానే జాతర కాదు. ఎందుకంటే ఆ జాతర గొప్పగా జరగాలన్నటువంటి ఉద్దేశంతో గతంలో ఆలయ అభివృద్ధి కోసం మేము తీసుకొచ్చిన నిధులే తప్ప కొత్తగా ఒక రూపాయి పెట్టిన పరిస్థితి కూడా ఎక్కడ కనబడలేదు మీకు. మేము తీసుకొచ్చిన కోటి రూపాయలతోనే గతంలో కొంత పని చేసిర్రు, అదే మనం కనబడతా ఉన్నది, దాన్ని మేమే తీసుకొచ్చినామని చెప్పుకుంటా ఉన్నారు. అలాగే గతంలో ఈ రోడ్డు మనమే తీసుకొచ్చినాం, ఎప్పుడో శాంక్షన్ అయింది కూడా మీ అందరికీ తెలుసు. ఇక్కడ నుంచి మనము మళ్ళా రేగులపల్లె దాకా పోయే రోడ్డు క్రమాన్ని గతంలో శాంక్షన్ అయిపోయింది, మనమే మొదలు పెట్టినాం, ఆ రోడ్డు కూడా మేమే తీసుకొచ్చినామని చెప్పుకుంటా ఉన్నారు. మనం అది కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఈ లైట్లు కూడా సార్, ఈ లైట్లు అన్ని కూడా మేమే పెట్టించినాం అనుకుని నిన్న సెంట్రల్ లైట్ కూడా మేమే పెట్టించినామని చెప్పుకుంటా ఉన్నారు. మాకేం అభ్యంతరం లేదు, మొత్తం బెజ్జంకి మండలమే మీరే పేరు పెట్టిరని చెప్పుకోరు, మాకేం అభ్యంతరం లేదు. మాకేం మీరు చెప్పుకున్నంత మాత్రాన మాకు పోయేది కూడా ఏం లేదు. కానీ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, దయచేసి చెప్పుకుంటే చెప్పుకోండి, కానీ మేము చేసినాయి మీరే చేసినా చెప్పుకోరి, మీరు చేస్తా అన్నవి కూడా చేయమని చెప్తా ఉన్నాం మేము. దయచేసి నిన్న ప్రజలు బాగా ఇబ్బంది పడ్డా ఉన్నారు. ఇలా మనం ఒక రోడ్డు తీసుకొచ్చినాము, ఇక్కడ మనం అందాక రేగులపల్లి దాకా రోడ్ వేసినాం. మిమ్మల్ని ఏం అడుగుతున్నాం, ఆ రోడ్ చుట్టూ గుట్ట చుట్టూ ఇంకొక రోడ్ వేయమంటున్నాం, అంతే కదా. మేము వేసినాం, ఇంత పెద్ద రోడ్ వేసినాము, గది తీసుకొచ్చి మీ శిలాఫలకం బ్రహ్మాండంగా పెట్టుర్రి, మేము వచ్చి సపాట్లు కొడతాం, మీ నెత్తి మీద పూలు కూడా చల్లుతాం, గుట్ట చుట్టూ అది చేసుకొని చెప్పుకోమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే బేగంపేట రోడ్డు ఇలా ప్రజలు అటు ఇటు నడిచే పరిస్థితి కూడా లేదు, దాని మీద ఎన్ని పోస్టులు పెట్టించారు, ఇక ఎప్పుడు వస్తుంది అగ ఎప్పుడు వస్తుంది అన్నారు. ఇప్పటికే 18 నెలలు అయిపోయింది. ఇక 18 ఇప్పుడు మొదలు పెట్టినా కూడా ఇంకా 15 నెలలు అవుతుంది నాకు తెలిసి, అది మంచి చెడ్డ అరుచుకొని అది చేసుకునేసరికి. మరి గదొకటి వేయమని చెప్తా ఉన్నాము. అలాగే ఇప్పుడు చౌడారం నుంచి పెరగబండ వచ్చే రోడ్ ఆగిపోయినది, అది కూడా ఒకటి చేయమని చెప్తా ఉన్నాము. ఇక్కడ మొత్తం వాడంతా ఉన్న రోడ్డు అంతా కష్క గీకినట్టు గీకిరు, గట్క గీక్కున్నట్టు గీక్కున్నారు మొత్తం. కిష్టాపూర్ నుంచి ఇలా గుండారం నుంచి పోయే పరిస్థితి లేదు, ఆ రోడ్డు కూడా అట్లనే ఆగిపోయినాయి. ఇక